చెప్పులు బయట.
ప్రక్షాళ్య కేశవాయ స్వాహ. పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, శ్రీకృష్ణాయ నమః, విశ్వేశ్వరాయ మూర్తి శ్వేతవరాహే గోదావర్యాः దక్షిణే తీరే శాలీవాంశకే బౌద్ధావతారే ప్రభాదేశ సంవత్సరాణాం మధ్యే మంగళయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ మమ ఉపార్సం శ్వేతక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మహాగణపతి పూజా పూర్వ వినాపోష్టం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్వాన్ శృణ్వన్నోద్విశ్రీసాదరం భూః శ్రీమన్మహాగణాధిపతే నమః. ఆవాహయామి భువః శ్రీమన్మహాగణాధిపతే నమః. ఆసనం సమర్పయామి. వాహనాయ నమః, ఓం హేరంభాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వదేవానాం ధూపోయం వీక్షతాం మహా ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. నీళ్లు వేయండి. పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి. హస్తారవిందయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. హిరణ్యవర్ణాస్వింద్రః అగ్నీయ గర్భం నమః. మహేశ్వరే నమః. వైష్ణవే నమః. వారాహ్యే నమః. చాస్తం దేవానామసే.
కొట్టు.
హిరణ్యాయ భోస్తికాయ భోదాస్పోషాయ రేవత్య విష్ణుమత్తే భోదాస్పోషాయ రాజా ఆస్తో యా దేవి సర్వభూతేషు దయాం రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. కర్పూరఘృతవర్తిని నీరాజనం దర్శయామి, రక్షాం ధారయామి, ప్రార్థనపూర్వక నమస్.
త్రాగునీటి సరఫరా మెరుగుపరచడంలో భాగంగా 15వ ఆర్థిక సంఘం నిధుల్లో 30 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈరోజు పైప్ లైను నిర్మాణానికి భూమి పూజ చేశాం. దీనివల్ల మనకు నీటి శుద్ధి కేంద్రం నుంచి ఇక్కడుండే జిఎల్ఎస్ఆర్కు 3 కిలోమీటర్ల దూరం తగ్గిపోతుంది. ఈ 30 లక్షల రూపాయల ఖర్చుతో వేసే పైప్ లైన్ వల్ల మొత్తం ఊరంతా చుట్టుకొని రాకుండా నేరుగా రావడం వల్ల 3 కిలోమీటర్ల దూరం తగ్గుతుంది. రోజు ఒకసారి జిఎల్ఎస్ఆర్ ట్యాంకును ఇప్పుడు నింపగలుగుతా ఉన్నాం. ఈ పైప్ లైన్ నిర్మాణం వల్ల 1.5 ఫిల్లింగ్ కానీ లేకపోతే 2 సార్లు రోజుకు 2 ఫిల్లింగ్స్ కానీ ఇవ్వడానికి ఆస్కారం ఏర్పడుతుంది. తద్వారా ఈ ప్రాంతంలో 32, 31, 30 అట్లాగే ఈ వార్డులకు సంబంధించి ప్రజలకు మరింత ఎక్కువగా నీటిని సరఫరా చేసేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఇవే కాకుండా పట్టణంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ 4 సంవత్సరాల కాలంలో 14-19 మధ్యకాలంలో ఏవైతే రోడ్ల విస్తరణ, అట్లాగే రైల్వే వంతెనల నిర్మాణానికి ఆ రోజు ప్రయత్నాలు చేశాము. ఆ వంతెనలను పూర్తి చేయడంతో పాటు పట్టణంలో ప్రజలకు పౌర సౌకర్యాలు మెరుగుపరిచేదానికి 4 ఏళ్లలో మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని పట్టణ ప్రజలు ఇచ్చిన తీర్పు తిరుగులేని తీర్పు. 16,000 మెజార్టీ ఇచ్చారు నాకు. వాళ్ళ రుణం తీర్చుకోవడంలో భాగంగా మెరుగైన సౌకర్యాలు కల్పించి రాయదుర్గం పట్టణం ఏ పట్టణానికి తీసిపోని విధంగా అభివృద్ధి చెందుతూ ఉంది అనే విధంగా ఈ పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మనవి చేస్తూ ఈరోజు ఈ భూమి పూజలో పాల్గొనే అవకాశం కల్పించిన పురపాలక సంఘ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
అలాగే డిఎంఎఫ్ లీకేజెస్.
అట్లాగే జిల్లా కలెక్టర్ గారి సహకారంతో ఒక 40 లక్షల రూపాయలు డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నుంచి డబ్బులు తెచ్చుకున్నాం. కనేకల్లు ఎస్ఎస్ ట్యాంక్ నుంచి మన నీటి శుద్ధి కేంద్రం దాకా ఉన్న పైప్ లైన్లో మరమ్మతులు, అవసరమైన మరమ్మతులు చేయడానికి, ఎక్కడైతే పైప్ లైన్ కొంత ఏదైనా మార్చాల్సి ఉంటే అది మార్చడానికి ఈ నిధులను వెచ్చిస్తాం.
అడ్డం.
ఈ నిధులు పబ్లిక్ హెల్త్ ద్వారా ఖర్చు చేస్తాం. పబ్లిక్ హెల్త్ అధికారులతో కూడా మాట్లాడాం. వాళ్ళు తగిన అంచనాలన్నీ కూడా రూపకల్పన చేసి త్వరలోనే టెండర్లు పిలిచి ఈ ఆఫర్లు కూడా ప్రారంభం.